నా పేరే రాజు, ఎం పేర్దా రాజు.
ఫ్రెండ్స్, ఇగో ఇలా రాత్రి చలిబోనం అంటానికి మేము మొత్తం అన్ని రెడీ చేస్తుంది. బోల్ తోముకొని ఇలా చలిబోనం అంటే ఇలా అండి, రేపు పొద్దున పోషమ్మ తల్లి గుళ్ళే నైవేద్యం పెట్టారు అన్నట్టు. నీళ్ళు పోతున్నాయి తేవాలా? ఇగో స్నానం చేసింది, రెడీ అయింది. ఇల్లు కూడా మొత్తం కడిగింది, ఇంకా ఉల్లారలేదు ఇల్లు. బోనం అంటానికి స్టార్ట్ చేస్తుంది. బోనం పెట్టింది పొయ్యి మీద. దించిన తర్వాత పసుపు కుంకుమ రాస్తారు కదా.
రేపు తీసుకుపోయేటప్పుడు అట.
రేపు మళ్ళీ స్నానం చేస్తాము.
పొద్దున వేసుడే.
రాత్రి రెడీ అయింది మొత్తం. పొద్దున్నే బంతి పూలు తెంపుతానవా? దేవుని కాడికేనా? బంతి పూలు ఇంకా వస్తున్నాయి, శివరాత్రి దాకా ఉంటాయి. ఇక పోషవతలకి చీర ఉన్నాయి,
టవలు.
టవల్ ఉన్నాయి, రైక బట్ట చీరనా?
ఆగమని వస్తానా?
ఆ సాంబ్రానికి తీసుకుపోతామో.
ఎత్తుకునుడేనా? బోనం ఎత్తాలి అసలు. నువ్వు డోర్ పెట్టావు, కొబ్బరికాయ మర్చిపోకు.
సరే.
కొబ్బరికాయ ఉన్నది పట్టుకొని కవర్
అత్తావా నువ్వు? అత్తావా? స్నానం చేసినావా? ముఖం కడిగినావా? అవునా?
ఇగో ఇక్కడ మంచిగా ఉంటుంది పచ్చని పొలాలల్లో పోషమ్మ తల్లి. పొద్దున్న వీళ్ళు బోనం ఎత్తుకొచ్చి, చలి బోనం ఎత్తుకొచ్చి వీళ్ళు అమ్మవారికి నైవేద్యం అంటే పెడతారు ఇక్కడ. తర్వాత ఇక మొగోళ్ళు మేమందరం కోడిపిల్ల సాయంత్రం కోస్తాం అన్నట్టు. కొంతమంది వెయిన్లు అలా తిరుగుతారు. నమస్తేనా? ఓకే ఫ్రెండ్స్, ఇగో మా ఊరు పోషమ్మ గుడి చూడండి. ఈ పోషమ్మ గుడికి వచ్చారంటే అంటే దర్శనానికి వచ్చారంటే నాకు బాగా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఏ పోషమ్మ గుడి కాడికి పోవాలంటే మంచిగా సంబరం అనిపించేది చిన్నప్పుడు. ఇగో ఇప్పుడైతే చలిబోనం అనుకుని వచ్చినాం మేము. మాతో పాటు మా ఆడకట్టలు అందరూ కూడా పట్టుకుని వచ్చారు చలిబోనాలు. ఇగో ఇవన్నీ మా ఆడకట్ట చలిబోనాలే. ఇగో ఇది గుడి, మా ఊరు గుడి. మా పెద్ద పోషమ్మ చేయాలన్నా బోనం పెట్టాలన్నా ఈడికి వచ్చి పోషమ్మ తల్లి గుడికి వచ్చి బోనం పెడతాం, అమ్మవారికి సమర్పించుకుంటాం నైవేద్యం. ఇగో ఇదన్నట్టు మా ఊరు గుడి. ఓకే ఫ్రెండ్స్, అమ్మవారికి మొక్కుకోవాలి మంచిగా. ఇగో అందరైతే అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించుకుంటున్నారు. మా రతిప కూడా సమర్పిస్తుంది అమ్మవారికి పసుపు కుంకుమలు. అంటే అమ్మవారికి ఇస్తే అమ్మ మళ్ళా మంచిగా పసుపు కుంకుమలు చల్లగుతుందని అందరికి నమ్మకం అన్నట్టు. మళ్ళీ అంచెలు కొంచెం పసుపు కుంకుమలు మళ్ళీ ఇంటికి తెచ్చుకుంటారు అమ్మ దీవెనలు ఇచ్చిన పసుపు కుంకుమలు. ఓకేనా? అమ్మవారికి ధూపదీప నైవేద్యం సమర్పయామి అన్నట్టుగా మొత్తం పసుపు కుంకుమలు ప్లస్ ఇది ధూపాలు అంటే అగరబత్తులు అవన్నీ ఆడబెట్టి ఇస్తారు అన్నట్టు. ధూపం చూపించి నైవేద్యం పెట్టి కొబ్బరికాయలు కొట్టి. పెట్టుకున్నావా బొట్టు? బొట్టు పెట్టుకున్నావా? అమ్మవారి కోసం ఉన్న కొత్త వస్త్రాలు ఏమన్నా ఉంటే పోతరాజు ఆ లింగం మీద కప్పి తీసుకొని వస్తారు అన్నట్టు. ఇక మరి అతిప కూడా ఉన్నది కదా కొత్త వస్త్రాలు అమ్మవారి కోసం ఇట్లా కప్పుతుంది అన్నట్టు కప్పి ఇక మొక్కి తీసుకుని వస్తుంది మళ్ళీ.
ఇక పోషమ్మ తల్లి గుళ్ళ ఈ పప్పు పలారం ఎంత టేస్ట్ ఉంటుంది అంటే మస్తు ఉంటుంది. చిన్నప్పుడు ఎగబడి ఎగబడి బుక్కేటోళ్ళం. ఇప్పుడు రతిప ఇంటికి పట్టుకొచ్చినాక నేను కూడా బుక్కుతా, మంచిగా ఉంటుంది. ఈడ దర్శనం అయితే అయిపోయింది. అమ్మవారికి ప్రసాదం పెట్టిళ్ళు, నైవేద్యం పెట్టి ఇంటికి పట్టుకుని వస్తారు బోనాలు. ఇంటికి వచ్చిన తర్వాత ఇక సాయంత్రం కోడి కోసుకొని వచ్చి కూర వేసుకొని వచ్చి ఇక తినుడే. అబ్బా పచ్చని పొలాలల్లా ఎంత మంచిగా పోతాను ఇల్లు, మస్తు అనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఈ సీన్ చూస్తే అంటే హైలైట్ అనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ లో చెట్టు ఎంత మంచిగా ఉంది, గుడి ఎంత మంచిగా ఉంది, పొలాలు ఎంత మంచిగా ఉన్నాయి. ఆ పొలాల మధ్యలోకి వెళ్ళి నడుచుకుంటూ పోతుంటే ఇంకా మంచిగా ఉన్నది. పల్లెటూరు అంటే ఇట్లుంటది. పోషమ్మ కాంచెలు నేను ఇప్పుడే వచ్చిన. వచ్చేసరికి అమ్మ ఆకిలి మొత్తం కడిగింది, ముగ్గు కూడా వేసింది. నేను ఇల్లు కడిగిన. ఇక ఆమె వచ్చిన తర్వాత, రతిప వచ్చిన తర్వాత దేవుని కాడ హారతి ముట్టించి నైవేద్యం చేస్తుంది. మంచిగా కొంచెం పెడితే తిని ఇక మళ్ళీ సాయంత్రం కోడి కోసుకొని రావాలి. ఇట్లా అన్నట్టు ఇట్లా ఉంటుంది అన్నట్టు. అంటే చలిబోనం ఎందుకు పెడతారంటే మేము బీర్పూర్ జాతర తిరుగుతాం కదా, తిరగడానికి ముందు చలిబోనం పెట్టాలన్నట్టు. ఎటన్నా ముందు బయటికి వెళ్ళేటప్పుడు ఇక మన గ్రామ దేవత కదా, ఆయనకు ముందు ఆ నైవేద్యం పెట్టిన తర్వాతనే బయటికి వెళ్తే కొంచెం మనం దీవెనలు ఉంటాయి అన్నట్టు ఆమె. అందుకోసం నైవేద్యం పెడతాం ప్రతి సంవత్సరం. ఇక అది అప్పటి నుంచి వస్తుంది, తాతల కాలం నుంచి వస్తుంది ఆనవాయితీగా. ఇక మా అట్లా అన్నట్టు. ఓకేనా? వచ్చింది నీళ్ళు కొంచెం కాళ్ళకు వచ్చి తీసుకురావాలి ఇంకా.
ఏం కాదు, ఇట్లా పోయా నీకే.
ఓకే పూజనా, నువ్వు వచ్చినాక చేస్తావని సపడేకున్నా నాకేం తెలుసు. ఇక బోనం పెట్టిండ్లు అయిపోయింది. తల్లి దేవత పోషమ్మ తల్లి మంచి సంతానాన్ని చేసింది. ఇంటికి వచ్చి
ఇవాళ
వేసుకుంటా.
అమ్మవారు కాదు తల్లి.
నాకేం తెచ్చినావు?
నీకు దారం తెచ్చిన తల్లి.
పప్పు పలారం తెచ్చినావా? దేవుని
కొంచెం మీ చిన్నమ్మ బెటర్, దేవుళ్ళకి కొంచెం మంచిగా అరుచుకుంటుంది. ఎవరు ఎవరు ఇక్కడ వీకని మాయే కానీ దేవుని కాడ అన్ని పెట్టించుడు చేసుడు, దేవుని దారాలు ఇచ్చుడు.
ఏంటి
పాపం.
వీడు ఎక్స్పర్ట్ అయింది కావచ్చు.
తువ్వాలని ఎవ్వరు దొరుకుతారు తీసుకో.
ఎవలే మనకు వచ్చిందా
ఒకళ్ళకి తప్పింది ఒకళ్ళకి. మన ఏమో అన్నీ అక్కడ ఆట కలిసినాయి కానీ అవును.
ప్రసాదమా?
బొట్టు
దేవుంది పప్పు పలారం పంపించింది అప్పుడే.
అన్ని వీడియోలు తీసిండు పంపించుకోండి.
దేవుడా దేవుడా తల్లి. ఇక మనం నెక్స్ట్ బీర్పూర్ జాతర పోవాలి.
ప్రసాదం
ఫ్రెండ్స్ మీరు వస్తారా? ఏమైనా అత్త గిట్ట రాండి, కలుద్దాం 17 తారీఖు బీర్పూర్ జాతరలా. ఓకేనా? ఇక పప్పు పలారం, పప్పు ప్రసాదం పలారం, దేవుని ప్రసాదం తింటాను. 5 రకాలు ఉంటాయి మొత్తం. ఇక మన ఫ్రెండ్స్ ఎప్పుడు చూసినా రతిప ఎప్పుడు చీర కట్టుకో చీర కట్టుకో అన్నది. ఇవాళ రతిప చీర కట్టుకొని మరి టిఫిన్ చేస్తుంది స్పెషల్గా, దోశలు వస్తుంది నా కోసం.
పాలు లేదని అప్పుడు చెప్పిన దుకాణం పోయి
మంచిగా ఉన్నావు చీర కట్టుకుంటే.
రోజు కట్టుకుంటా మరి,
ఈరోజు కట్టుకుంటావా?
రోజు కట్టుకుంటా అన్న.
నువ్వైతే దోశ తినరా, తెచ్చుకోతా పాలు. దోశ మంచిగా పోసింది, మస్తు ఎత్తుంది దోశలు కానీ టిఫిన్లు మంచిగా ఎత్తుంది ఈమె. ఇడ్లీ కానీ దోశ కానీ లేస్తుంది. మనం ఇట్లా చేస్తాను ఇట్లా అనొచ్చు. రొట్టె లెక్క తీసింది. వీళ్ళందరూ పొద్దున వెళ్ళాట, నేను సాయంత్రం మెల్లగా సాయంత్రం పోతారు.
సాయంత్రం కోసుకోవాలి.
సాయంత్రం పోతారు కానీ నమ్మకం కొద్ది మాడుకొని ఇప్పుడు లేచిన చూసారు ఇప్పుడు వెళ్ళాంటారు. ఎవరు కొన్నారు? కొంచెం తవ్వుకుంటే మంచిగా ఉంది, దీనికి తవ్వలేదు కావచ్చు కదా.
ఇది తొంభై రోడ్డు ఇది.
రోడ్డేనా? రోడ్డేనా? మరి రోడ్డు కొంచెం మట్టి అయినా పోపిత్తలేరు ఎవరు ఏం.
ఇది పోపించిన మట్టే కానీ సైడ్ పాయింట్ అంతా ఏవాటి మన ఇంట్లో పెరిగినాయి. ఇదంతా గీరాక రోడ్డు ఇది అంత
ఇక పోషమ్మ గుడి కాడికి ఇప్పుడు వచ్చిన పొద్దునేమో చలిబోనం వచ్చింది, ఇప్పుడేమో కోడి. ఎవరికి ఇష్టం వచ్చినప్పుడు వాళ్ళు కోసుకొని పోతారు టక టక. తెల్లగాళ్ళు మా కోడేదే సంచులుందా? చిన్నప్పుడు కత్తు మంచిగా గమ్మత్ అనిపించేది పోషమ్మ కాడికి దప్పులతో నట్టు అంత మర్చిపోతారు జనాలు.
ఎవరు పడగొట్టిన కానీ
అయ్యో పురుగు కొట్టింది నా మీదనే.
ఒకటి.
ఓకే, వస్తుందా? అయ్యో,
ఛార్జింగ్ పెట్టలే.
లేదు సార్.
5%కి వచ్చింది.
అవునా?
ఇదే నేను పోతుంది. ఎటు పోతుంది? విడిచిపెట్టు. ఇడు, ఏం కాదు, ఇడు.
కోని కోసినాం. పోసమ్మ తల్లి ఈమెనే. ఇగో కోని కోసుకొచ్చిన, చికెన్ కొట్టించుకొచ్చిన, కడిగింది, ఇక కూర చేస్తాను. ఓకే.
దీనికి కిలో లెక్కన లేదా?
5, 6 వచ్చినాయి. చలో, విజిల్స్ వచ్చినాయి, కూర అయిపోయింది, తిందాం ఇక, ఓకేనా? ఇగో అయిపోయింది, తింటాం, దించింది. ఇక అమ్మ కూడా వచ్చింది. అమ్మ చికెన్ తినవానే?
తిన బిడ్డ, మందులు వేసుకుంటా.
మందులు వేసుకుంటాను. కనీసం కోడిగుడ్ల కూర తినాను తింటలేదు, మందులు వాడుతున్నా.
కోడిగుడ్డు కూడా తినద్దు అన్నారు. అయ్యో, ఆయుర్వేద మందులు.
సరే, ఇదే ఆయుర్వేద మందులాట. నేను కింద కూర్చుంటా, నేను కూడా మంచాల మీద కూర్చోవద్దట. ఇది జరపాటు. ఇక మేము నీర తాగుతున్నాం. చికెన్ నేను తింటాను, ఈమె గుడ్డు, ఇక అమ్మనేమో టమాటా. ముగ్గురం మూడు కూరలు తింటున్నాం రయ్యా. అబ్బా అబ్బా అబ్బా, చికెన్ కూర మరి మంచిగా ఉంది.
మరి ఎక్స్ప్రెషన్ ఎటో పెట్టినావు?
నువ్వేమంటావని?
ఫస్ట్ కొంచెం ఉడికిందాకనే మళ్ళీ పెట్టిన.
దొరకాలి. మస్తు చికెన్. మళ్ళీ లెగ్ పీస్ పట్టించిన సపరేట్గా.
తిను.
కొంచెం కళ్ళు తాగాలా?
ఆవు.
ఇంకో నీరా తీయగా.
నీరా.
ఓకే, లెగ్ పీస్ అయిపోయింది, ఇక అయిపోయింది.
చాలు.
నీళ్ళ తింటున్నాం. మనిషికో కూర. నేను చికెన్ తింటానా, ఈమె గుడ్డు తింటాను, మా అవ్వనేమో టమాటాలు తింటుంది. ముగ్గురం మూడు కూరలు. అబ్బా అట్లున్నది. ఇక తిన్నాక అయిపోయినాక ఓకేనా ఇక అనుకుంటే గుడ్ నైట్ అందరికి, బాయ్ బాయ్.